యా ఊరన్నా? ప్యాపిలే. 1,95,000. ఎన్ని పళ్ళు అవుతుంది?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు అవుతుంది. బాగుతాయా దానికి? యా సైడ్ పోతుంది?
రెండు దిక్కులు వస్తుంది.
రెండు దిక్కులు పోతుంది. అడుగుతున్నారా ఎవరన్నా? ఎంత అడిగినారన్నా?
రెండు తక్కువ 70 కడతా.
నువ్వెంతకి ఇవ్వాలని?
నేను 83 అయితే ఇచ్చానండి.
83 అయితే ఇస్తావు. ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తాను. 9542619105.
యా ఊరు?
ఎర్రగుడి.
ఎర్రగుడి. రెండు దిక్కులు పోతుంది.
రెండు దిక్కులు పోతుంది.
యా ఊరన్నా? ప్యాపిలే. ఏం రేట్ చెప్పినా? 180. 185. ఎంత సైజులు అనేవి? మూడు మూరలకు పైన ఉన్నాయి. అడుగుతున్నారా ఎవరన్నా? మీరు ఎంత గీయాలను? అటు ఇటు. ఎవరన్నా? ఎంగళాంపల్లేనా? ఏం రేట్ చెప్పినారు?
92 చెప్పినాను.
92,000. బాగా దానికి?
బాగుంది.
ఎన్ని వందలు అవుతున్నాయన్నా?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
అది రెండు వందలు అవుతుంది, ఇది నాలుగు వందలు అవుతుంది. అల్లరి చేస్తాయా ఏమన్నా? అల్లరి అయితే ఏం లేదు. బాగా దానికి? అడిగినారా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకు అడుగుతున్నారు?
అడుగుతున్నారు, 70, 82, 83 అడుగుతున్నారు.
నువ్వు ఏటికైతే ఇస్తావు?
88 అట్లా ఇద్దామని.
అల్లరి గిల్లరి ఏం లేవు కదా? ఫోన్ నెంబర్ చెప్తావా?
630. 6303139097.
ఎంగళాంపల్లి. రైతా వ్యాపారమన్నా? వ్యాపారం.
ఏం రేటు చెప్పినావు బా? 1,25,000. 1,20,000. ఎన్ని పనులు అవుతున్నాయి? పాల పనులు. సాగినాయేమైనా? గెలానికి బాగుతాయి అటైతే. అల్లరి గిల్లరి ఏం లేదు. ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ లేదులేనా? లేదులే ఫోన్ నెంబర్.
చెప్పు.
లేదు.
చెప్పు ఫోన్ లేక. ఎంత చెప్పినావు అది? 38,000. యా పక్క పోతుంది? సేల్ అవుతుందా? ఎన్ని పనులు అవుతుంది అది? పాల పనులేనా? ఎవరన్నా? ఎంగళాంపల్లి. ఏం రేట్ చెప్పినారు? 1,25,000. అన్ని పనులు వేసినాయా? నాలుగు పనులు అవుతున్నాయా? ఆరు పనులు అవుతున్నాయా? హోటల్ కొట్టేసినారా? ఏం రేటు? అడుగుతున్నారా ఏమన్నా? ఎంతకైతే ఇస్తావు? అటు ఇటు. బాగుతాయా దానికి? ఫోన్ నెంబర్ చెప్తా? గుర్తుకు లేదా? యా ఊరు పెద్దాంచి? యా ఊరు? రంగాపురం. ఎంత చెప్పినావు రేటు? 68. ఎన్ని పనులు అవుతుందన్నా? ఉందా? యా పక్క పోతుంది? ఎడమ వైపు. బాగుతాయా దానికి? రైతువే వ్యాపారమన్నా? రైతువేనా? నల్లరి గిల్లరి చేస్తుందా? ఫోన్ నెంబర్ చెప్తా? లేదా? రెండు వందల అవులే.
ఎవరన్నా? రాములకోట. ఎన్ని వాళ్ళతో?
రెండు వాళ్ళ.
రెండు వాళ్ళతున్నాయి. బాగుతాయి దానికి?
బాగుంది.
అడుగుతున్నారు ఎవరు?
అడుగుతున్నాను.
ఎట్లా అడిగినారు?
70 అట్లా అడుగుతున్నారు.
మీరు ఆటకైతే ఇస్తారు?
75, 72 అట్లా.
బాగుతాయి దానికి?
బాగుంది.
అల్లరి గిల్లరి?
అల్లరి ఏం చేయదు, చిన్న పిల్లలు.
ఫోన్ నెంబర్ చెప్పను.
8501832766. రెండు వల్ల. రెండు.
యా ఊరనా? గూడూరా?
ఆయన దేశ ఏడు మరి.
మామూలుగా ఎవరిది వీడియో? ఏం రేట్ చెప్పినా?
1.40 చెప్తాను.
1,40,000. ఎన్ని వందలు వస్తున్నాయి?
పనులు వేసింది.
అన్నీ అయిపోయినాయి. ఏమన్నా పొడిచేది గిడిచేది అల్లరి? కొంచెం అల్లరి అయితే లేదు. కొంచెం అలవాటు అయితే అయిపోయా. బాగుతాయన్న సేద్యానికి? అడుగుతున్నారు ఎవరన్నా? ఎంత అడిగినారు?
10,000 కడతారు, 1,10,000.
1,10,000. నువ్వు ఎక్కడికి తీస్తావు? 1,28,000. ఫోన్ నెంబర్ చెప్తావా?
9603.
ఫస్ట్ నుంచి చెప్పండి.
9603414749.
ఎవరు? గూడూరు.
తమ్ముడు చూసుకోవాలా నేను?
ఎవరు పెద్ద మంచి?
అదే ఎరుగుంటపల్లి.
ఆ?
ఎరుగుంటపల్లి.
ఎర్రగుంట్లపల్లె. ఏం రేట్ చెప్పినావు?
95.
95,000. ఎన్ని వందలు నాయన?
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఇది రెండు వందలు, అది నాలుగు వందల?
నాలుగు బళ్ళు, రెండు బళ్ళు.
ఆహా, బాగుతాయి దానికి? నిన్న అల్లరి గిల్లరి ఏం లేదు. వ్యాపారం అన్న రైతా?
నెంబర్ చెప్తావా?
8919530922.
ఎర్రగుంట్లపల్లి. అడిగినారా ఏమన్నా? ఎంతకైతే ఇస్తావు?
90.
90కి అయితే ఇస్తావు. యా ఊరు పెద్ద మనిషి? యా ఊరు? ప్యాపిలే. ఏం రేటు చెప్పినావు? రేటు
86 చెప్పిన.
86. సాయినాయా సేద్యానికి? ఎన్ని వన్లు ఉన్నాయి? రెండు వన్లు, నాలుగు వన్లు. ఏ ఊరన్నా? ప్యాపిలే. ఏం రేటు చెప్పినావన్నా? 92,000. ఎన్ని వన్లతున్నాయి? రెండు వన్లతున్నాయా? బాగుతాయన్నా సేద్యానికి? ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పను.
8639336559.
ప్యాపిలి కదా? అన్న, యా ఊరన్నా? ప్యాపిలే. ఏం రేట్ చెప్పినావు అన్న? 1,30,000. ఎన్ని వన్లతున్నాయన్నా? నాలుగు వన్లు. బాగుతాయా సేద్యానికి? ఏమన్నా అల్లరి పొడిచేది ఏం లేదు. అడిగినారని ఎవరన్నా? ఎంతకి తీస్తావు లాస్ట్? 1,25,000. ఫోన్ నెంబర్ చెప్తావా? లేదా?
నీ తప్పు. చాలా తప్పు. ఆయన 1,20,000 చెప్తున్నాడు. నువ్వేమన్నా 90 90 నువ్వు ఒక మాట అడుగు. కాదు, మాట అడిగి ఇంతకని చెప్పు. అడుగు.
యా ఎవరు పెద్ద మనిషి? ఎవరు?
గురునాగుంట.
ఆ?
గురునాగుంట.
గురునాగుంటనా? ఎక్కడది?
ఇది కృష్ణాపురం.
కృష్ణాపురం. ఎంత చెప్పినావు?
కిష్టిపాడు దగ్గర.
కిష్టిపాడు దగ్గర. ఎవరు?
గురునాగుంట.
బూర్నాగుంట. ఎంత చెప్పినావు అన్న రేటు?
లక్ష చెప్పినాము.
తెగినాయా?
ఇంకా అమ్మలే, అమ్మలే.
1,00,000 రూపాయలు చెప్పినారా? ఎన్ని పళ్ళు అవుతున్నాయి?
పాలు పండుతున్నాయి.
పాల పనులు అవి. సేద్యానికి పోతాయా? బండికి గిండికి అన్నిట్లకి పోతాయి. అడిగినారా అన్న ఎవరన్నా?
అడుగుతున్నారు, పోతున్నారు.
ఎంతకైతే ఇస్తావు లాస్ట్?
90కి అయితే ఇస్తామని ఉన్నాము.
90కి అయితే ఇస్తావు. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్తావా అన్న ఫోన్ నెంబరు?
95.
ఫస్ట్ నుంచి చెప్పు.
9505533045.
045. బాగోతాయా సేద్యానికి? యా ఊరన్నా? సనుగొండ్లనా? ఏం రేట్ చెప్పినావునా?
85 చెప్పినా.
85,000. ఎన్ని పళ్ళు అవుతున్నాయి? పాల పనులు?
పాల పళ్ళనా.
పాల పనులే. సాగినాయా బాగా?
సరే.
బాగోతాయా సేద్యానికి? ఏమన్నా అల్లరి ఇల్లరి?
ఏది లేదు.
ఏం లేదు. అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకు అడిగినారు?
80,000కి అడుగుతున్నారు.
80. యాటికైతే ఇస్తావు?
లాస్ట్ 89కి అయితే.
89. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
81 42 73 40 36.
ఎంత?
36.
36. రైతే వ్యాపారమునా?
రైతునేనా.
రైతువేనా?